అపర ఏకాదశి వ్రత మహిమ. ఏకాదశి హైందవ సాంప్రదాయంలో ఒక విశిష్టమైన తిథి. పదహైదు రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశిని దైవ సమీపంలో గడపడానికి కేటాయించిన రోజు. పక్షం రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశి రోజు కఠిన ఉపవాసము, జాగరణ చేయడం ద్వారా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందడమే కాక ఆధ్యాత్మిక శాంతిని పొందగలము. ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. అపర ఏకాదశి మహత్యం గురించి శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మాండ పురాణంలో వివరించబడినది. ఒకరోజు యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని సమీపించి, ఓ జనార్దన, వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ రోజు పాటించవలసిన నియమాల గురించి, ఆ ఏకాదశి మహిమ గురించి వివరించవలసినది అని ప్రార్థించగా, అందుకు సమాధానంగా శ్రీకృష్ణ భగవానుడు, ఓ ధర్మనందన, నీవు అడిగిన ప్రశ్న ఎంతో వివేకంతో కూడుకున్నది. ఎందుకంటే సర్వ మానవాళి విశేష ప్రయోజనాన్ని పొందగలరు. వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి అపర ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి అత్యంత విశేషమైనది మరియు మహిమ కలది. ఈ రోజుననే వామనుడు అవతరించినటువంటి రోజు. వామనమూర్తిగా బలిచక్రవర్తిని మూడు అడుగులు దానంగా అడిగి, మొదటి అడుగును సమస్త భూమండలాన్ని, రెండవ అడుగును సమస్త ఆకాశాన్ని అంతటినీ ఆక్రమించి, మూడవ అడుగును శిరస్సుపై ఉంచి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపినటువంటి రోజు. కావున ఈరోజు విష్ణుమూర్తిని వామన అవతారంలో పూజిస్తారు. ఇంతటి మహిమగల అపర ఏకాదశిని నియమానుసారం ఆచరించడం ద్వారా బ్రాహ్మణ హత్య, గోహత్య, భ్రూణహత్య వంటి ఘోర పాపాల నుండి విముక్తి పొంది విష్ణులోకాన్ని చేరగలరు. అంతేకాక పరనింద, అసత్యవాదము, తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడము, మోసము, దగ, నమ్మక ద్రోహము, పరల స్త్రీలను అపహరించడము వంటి పాపాలు చేసినప్పటికీ ఈ ఏకాదశి వ్రతపాలన చేయడం ద్వారా సర్వ పాపాలు హరించి పుణ్యలోకాలను పొందగలరు. ఇంకా ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించడము అన్నది కార్తీక మాసంలో పుష్కర తీర్థంలో ముమ్మారు స్నానం చేసిన ఫలితము, పుష్యమాసంలో సూర్యుడు మకర సంక్రమం చేసే సమయంలో ప్రయాగలో స్నానమాడిన ఫలితము, గురువు సింహరాశిలో ప్రవేశించినప్పుడు గౌతమీ నదిలో స్నానమాడిన ఫలితము మరియు బదరీనాథ్ పుణ్యక్షేత్రం దర్శించిన ఫలితము కూడా పొందగలరు. గోవులు, ఏనుగులు, గుర్రాలు, సువర్ణము దానం చేసిన పుణ్యఫలము పొందగలరు. ఇది పాపమనే వృక్షాన్ని కూల్చివేయగల గొడ్డలి వంటిది. ఈ ఏకాదశి పాపమనే అరణ్యాలను దహించి వేసే దావాలనం వంటిది. పాపమనే చీకటిని పారద్రోలే సూర్యుని వంటిది. ఓ రాజా, అపర ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా సర్వమంగళకరమైన విష్ణుపదాన్ని పొందగలరు. కాబట్టి గత జన్మ మరియు ప్రస్తుత జన్మలో చేసిన అనేక రకాల పాపాల నుండి విముక్తి పొంది సర్వ శుభాలను, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యాలను పొందగోరే ప్రతి ఒక్కరూ అపర ఏకాదశి వ్రతాన్ని తప్పక పాటించవలసినది. ఈ ఏకాదశి మహిమ గురించి ఒక పురాణ కథ ఉన్నది. అదేమంటే, పూర్వము ఉత్తర భారతదేశాన్ని మహిద్వాజుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు విష్ణు భక్తుడు, అనునిత్యం దైవాన్ని స్మరిస్తూ ఉండేవాడు. సత్యవంతుడు మరియు పరోపకార బుద్ధి గలవాడు ఆ రాజు. అతని పరిపాలనా కాలంలో ప్రజలు సుఖశాంతులతో జీవిస్తూ ఉండేవారు. ఆ రాజు యొక్క సత్ప్రవర్తన వలన అతని యొక్క కీర్తి దేశ విదేశాలకు వ్యాపించింది. అయితే అతని యొక్క తమ్ముడు దుష్టబుద్ధి గలవాడు. తన అన్న రాజుగా గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందడం సహించేవాడు కాదు. అసూయాపరుడై రాజ్యాధికారం పొందడం అనే దురాలోచన అతనికి కలిగింది.
రాజ్యాధికారం పొందడం ద్వారా తాను తన అన్న వలనే గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందగలను అని ఆశించి రాజ్యకాంక్షతో అన్న అయిన మహిత్వాసుని హత్య చేయడానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకరోజు రాజు తన పరివారంతో అడవికి వేటకై వెళ్ళాడు. అదే అదునుగా భావించినటువంటి రాజు యొక్క తమ్ముడు కుటిల యత్నంతో రాజును హత్య చేస్తాడు. అకాల మరణం పొందినటువంటి రాజు పిచాచిగా మారి ఒక పెద్ద మర్రి చెట్టుపై నివాసంగా ఉండేవాడు. ఈ విధంగా పిచాచిగా మారినటువంటి రాజు దారిన వెళ్తున్నటువంటి యాత్రికులను, బాటసారులను భయభ్రాంతులకు గురి చేసేవాడు. ఒకరోజు ధౌమ్యుడు అనే ఋషి పిచాచి నివాసంగా ఉన్నటువంటి మర్రి చెట్టు వద్దకు చేరాడు. ఆ ఋషిని చూసినటువంటి పిచాసి ఆ ఋషిని గాయపరచడానికి ప్రయత్నించింది. ధౌమ్య ఋషి తన యొక్క దివ్య దృష్టితో చూసి, ఓ రాజా, ఈ జన్మలో నీవు ఎన్నో పుణ్యకార్యాలను చేసినప్పటికీ పూర్వజన్మలో చేసినటువంటి ఘోర పాపకృత్యాల వలన నీకు ఈ స్థితి వచ్చింది. గత జన్మలోని పాపాలను పోగొట్టడానికి, ఈ పిశాచ రూపాన్ని నుండి విముక్తి పొందడానికి మరియు ఆ విష్ణు సాన్నిధ్యాన్ని చేరడానికి ఒక ఉపాయాన్ని చెప్తాను. అదేమంటే, రాబోయే అపర ఏకాదశి రోజున ఉపవాసం ఉండి ఆ ఏకాదశి రోజు ఎవరికీ అపకారము చేయక పూర్తిగా దైవధ్యానంలో నిమగ్నమై ఉండు. అదే రోజు రాత్రి జాగరణ చేయి అని సలహా ఇచ్చాడు. ఋషి ఇచ్చినటువంటి సలహాను పాటించి ఆ పిశాచ రూపంలో ఉన్నటువంటి రాజు అపర ఏకాదశి వ్రతాన్ని నియమానుసారం పాటించాడు. అపర ఏకాదశి మహిమ వలన రాజు యొక్క పిశాచ రూపం పోయి తక్షణమే విష్ణులోకాన్ని చేరాడు. కావున ఓ రాజా, అనేక జన్మల నుండి వస్తున్నటువంటి నరక బాధల నుండి విముక్తి పొందడానికి, విష్ణులోకాన్ని పొందడానికి ప్రతి ఒక్కరూ అపర ఏకాదశి వ్రతాన్ని నియమానుసారం పాటించవలసినది. ఈ ఏకాదశి రోజు పాటించవలసిన నియమాలు: వేకువజామున నిద్రలేచి పవిత్ర నదీ స్నానం లేదా పరిశుద్ధమైన జలంతో స్నానం ఆచరించి శారీరక మానసిక శుద్ధిని పాటించాలి. చెడు ఆలోచనలు, చెడు సంకల్పాలకు దూరంగా ఉండి నిరంతరం విష్ణునామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఈ ఏకాదశి రోజు విష్ణు ఆలయాన్ని దర్శించి విష్ణుదేవునికి ప్రీతికరమైన పసుపు వర్ణం పుష్ప ఫలాలను సమర్పించి అర్చన చేయాలి. ఇంకా విష్ణు స్వరూపమైన రావి చెట్టు దగ్గర నువ్వుల నూనె దీపాలను వెలిగించి నూట ఎనిమిది లేదా కనీసం తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ఈరోజు విష్ణు సహస్రనామాలు మరియు ఏకాదశి వ్రత కథలను వినడము లేదా చదవడము చేయాలి. జూదము, వ్యభిచారము, మోసము, మద్యపానము వంటి వ్యసనాలకు కఠినంగా దూరంగా ఉండాలి. గోవులు, కోతులు, కుక్కలు వంటి జంతువులకి ఆహారము, నీరు పెట్టడం ద్వారా సర్వ అభిష్టాలు నెరవేరుతాయి. ఈరోజు కఠిన ఉపవాసాన్ని ఆచరించి మరుసటి రోజు శక్తి కొలది పేదలకు, బ్రాహ్మణులకు, అర్హులైన వారికి ధనము, వస్తు, ఆహారాన్ని దానంగా ఇవ్వాలి. కఠిన ఉపవాసాన్ని పాటించలేని వారు పండ్ల రసాలను స్వీకరించి ఉపవాస వ్రతాన్ని పాటించవచ్చును. జై సద్గురు.